హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి రోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే చపాతీ చేస్తున్నానండి. ఈరోజు ఫెస్టివల్ కదా అని చెప్పేసి ఇంకా నేను చపాతీ చేసిస్తూ ఉంటే పిల్లలైతే ఫ్రెష్ అవుతున్నారు. అండ్ కొంచెం లేట్గానే లేచాను ఫ్రెండ్స్ ఆ రోజు అయితే, ఎందుకంటే ఇంకా పిల్లల స్కూల్ అయితే ఏముండదు కదా అని చెప్పేసి లేట్గా లేచాను నేనైతే. అందరు ఫెస్టివల్ అంటే తొందరగా లేస్తారు, కానీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఇలా పిల్లలకి హాలిడే ఉన్న రోజు మనకు కొంచెం రిలీఫ్ దొరికిద్ది అనమాట. లేదంటే మార్నింగ్ లేవగానే ఉరుకులు పరుగులు అయిపోతుంది ఇంట్లో పనులు, స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా అలా అనమాట. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు డ్యూటీకి. పండగ రోజు కూడా మా వారికి అయితే ఉంటుంది. ఇంకా పిల్లలైతే వాళ్ళు టీవీ చూస్తున్నారనమాట. ఇంకా నేనేం చేశానంటే వాళ్ళని మీరు బెడ్రూమ్లోకి వెళ్ళంటారా, నేనైతే హాల్ క్లీన్ చేస్తాను అని చెప్పేసి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే నేను వన్ మంత్ నుండి అనుకుంటున్నాను క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అని చెప్పేసి, అస్సలు కుదరట్లేదు అనమాట. అంటే ఈ మధ్యలో చాలా పండుగలు వచ్చాయండి. అంటే శ్రీరామనవమి, ఉగాది, మళ్ళీ తొలి ఏకాదశి, ఇవన్నీ, అంటే శివరాత్రి, సారీ తొలి ఏకాదశి కాదు శివరాత్రి, ఇవన్నీ కూడా మధ్యలో మధ్యలో ఎన్నో పండుగలు వచ్చాయి కదా. అప్పుడు ఆ పండగలప్పుడు క్లీన్ చేద్దాము అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి నాలాగే ఉంటుందేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేద్దాం అనుకుంటానే ఉంటాను, కానీ కరెక్ట్గా పండగలప్పుడే మనకి ఫుల్ బిజీ ఉంటుందన్నమాట. అందరూ పండగలకి క్లీనింగ్ అనేది చేస్తారు, కానీ టైలరింగ్ చేసే వాళ్ళకి అస్సలు కుదరదు అనమాట. అప్పుడే ఫుల్ బిజీగా ఉంటాము. ఇంక ఇలా నార్మల్గా మనకి వర్క్ ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేనైతే శ్రీరామనవమి రోజు అయితే క్లీన్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే టెంపుల్కి వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా అందుకని క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు హాల్లో కొంచెం, బెడ్రూమ్లో కొంచెం క్లీన్ చేద్దామని చెప్పేసి. అయితే మరీ అంత ఎక్కువ డస్ట్ ఏం రావట్లేదు, ఎందుకంటే మేము అంతా క్లోజ్ చేసే ఉంచుతాం కదా, ఇంకా ఇంట్లో ఎక్కువగా ఉండం కాబట్టి డస్ట్ ఎక్కువ లేదు. కానీ ఈ సెల్ఫుల్లో ఉన్నాయి చూడండి, ఈ సెల్ఫుల్లో మాత్రం ఎక్కువగా మనం వాడం కదా, వాటి మీద మాత్రం కొంచెం డస్ట్ పడింది. అందుకే అదంతా క్లీన్ చేయాలనిపించింది. అలా ఉన్నా కూడా మనకి నచ్చదు కదా. అండ్ ఈ టేబుల్ అయితే టేబుల్ పైన ఎన్ని సర్దులు పెట్టేస్తారో మా పిల్లలైతే, తీసిన కొద్దీ పెట్టేస్తారు. ఈరోజైతే మొత్తం క్లీన్ చేసి మంచిగా ఇంకోసారి ఏం పెట్టకండి, ఏదైనా అవసరం ఉంటేనే పెట్టండి అని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళనైతే బెడ్రూమ్లోకి వెళ్ళమని చెప్పేసి నేనైతే ఇక్కడ పైన కూడా మొత్తం డస్ట్ క్లీన్ చేస్తున్నాను. పైన కూడా అంత ఏం లేదు, కానీ కొంచెం కొంచెం ఉన్నా కూడా ఇంకా తీసేసుకోవాలి కదా. క్లీనింగ్ అంటే కొంచెం మామూలుగా మంచిగానే చేసుకుంటే బెస్ట్. మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు మనకి మళ్ళీ ఫ్రీ అయ్యే వరకు ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేద్దాం అనుకుంటూనే పోస్ట్ పోన్ అవుతూ వస్తుందన్నమాట. ఇంక ఈలో ఈరోజు ఎలాగైనా స్టార్ట్ చేయాలని చెప్పేసి మొదలు పెట్టేశాను. మార్నింగే స్టార్ట్ చేశాను. ఇంకా వంట టిఫిన్ అంతా అయిపోయింది కదా, ఇంకా పిల్లలు స్కూల్ లేదు కాబట్టి వాళ్ళు నార్మల్గా ఉన్నారు. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం పని ఉండదు కదా, అందుకని స్టార్ట్ చేశాను అనమాట. చాలా వరకు క్లీన్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే మొత్తము మూడు రూమ్లు క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అనుకున్నాను కిచెన్ క్లీన్ చేయాలంటే ఒక రోజంతా పట్టిద్దేమో అనిపించింది.
ఇంక అందుకని ఈరోజు ఒకరోజు మాత్రం ఆహ్, కొంచెం బెడ్‌రూమ్‌లో అంత ఏమీ డస్ట్ ఏముండదు. ఏందంటే మేము వాడుకునే వరకి కొంచెం డస్ట్ అనేది పడుతూ ఉంటది. అక్కడ మాత్రం క్లీన్ చేసి, ఇంకా ఈ హాల్‌లో క్లీన్ చేద్దాం ఈరోజు అనిపించింది. అప్పటికే చాలా టైం పట్టిందండి. క్లీనింగ్ అంటాం గానీ, మనం ఎంత తొందరగా చేద్దామన్నా కూడా మొదలు పెట్టామంటే చాలా లేట్ అయిపోతది. ఇంకా అవన్నీ సర్దుకుంటూ వచ్చేసరికి చాలా టైం పట్టేసింది. అండ్ బట్టలు కూడా ఇంకా పిండలేదు. ఈరోజు చూడాలి, కొన్నే ఉన్నాయి కాబట్టి రెండు రోజుల బట్టలు కలిపి ఒకటే రోజు వాషింగ్ మిషన్‌లో వేసేయాలి. అండ్ వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయిందండి. నేనైతే చేత్తోనైతే ఈ పనులన్నీ చేసుకోలేకపోయేదాన్నేమో అనిపిస్తది. చూడండి నేను ఎంత క్లీన్ చేశాను చూడండి. ఎంత డస్ట్ పడిందో ఇదంతా కూడా వేస్ట్ అనమాట. మా పిల్లలు ఏదో ఒకటి పెడతానే ఉంటారు ఆ సెల్ఫుల్లో. నేను ఎంత క్లీన్ చేసినా కూడా అప్పటికి నేను రోజు ఊడ్చేటప్పుడు రోజు మార్నింగ్ క్లీన్ చేసేదాన్ని అలా అలా లైట్‌గా. ఇంకా అదంతా క్లీన్ అయిపోయింది. బెడ్‌రూమ్‌లోకి వచ్చేసాననమాట. హాల్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత బెడ్‌రూమ్‌లోకి వచ్చిన తర్వాత ఇక్కడే అనమాట. మాకు ఎక్కువగా ఇప్ ఇక్కడ ఒక సెల్ఫ్ ఉంది కదా! ఈ సెల్ఫ్‌లో అన్నీ పెడతాం కదా! అది మొత్తం క్లీన్ చేసుకున్నాను ఇప్పుడు. ఎక్కువగా అక్కడ డస్ట్ పడుతూ ఉంటదనమాట. ఎందుకంటే విండో దగ్గర ఉంది కదా! ఆ విండో నుండి మేము ఓపెన్ చేయము. కానీ ఆహ్, లైట్‌గా ఎప్పుడైనా ఓపెన్ చేసినా కూడా ఆ డస్ట్ అనేది ఎక్కువగా ఇక్కడే వస్తుంది. అందుకని ఇదే ఇంకా బట్టల సెల్ఫ్ అయితే నార్మల్‌గా ఎప్పటికప్పుడు ప్రతి వారం క్లీన్ చేసుకుంటూనే డస్ట్ అంటే క్లీనింగ్ అంటే బట్టలన్నీ ఫోల్డ్ చేసుకుంటూనే ఉంటాను కదా! వారం వారము సండే సండే. అందుకని అది నీట్‌గానే ఉంది. ఇంకా బెడ్‌రూమ్‌లో అంతగా ఏం లేవు కాబట్టి అదొక సెల్ఫే ఉంది కాబట్టి ఆ ఒక సెల్ఫ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. మొత్తానికైతే ఆహ్, నేను ఆ రూమ్‌లో, ఈ రూమ్‌లో క్లీన్ చేసేసరికి నాకైతే ఆహ్, ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. అంటే నేను టెన్‌కి అలా స్టార్ట్ చేశాను. ట్వెల్వ్ థర్టీ అలా అయింది. మొత్తానికైతే వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. మొత్తం టూ అవర్స్ అయితే పట్టిందిలెండి మాప్ పెట్టి ఇదంతా సరికి. ఇంకా ఇక్కడైతే మొత్తం చూడండి, ఇక్కడ కూడా అసలు డస్టే లేదనిపించింది. కానీ చూడండి ఎంత డస్ట్ వెళ్ళిందో. ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. అంత క్లోజ్ చేసి పెట్టినా కూడా డస్ట్ అయితే వస్తూనే ఉందనమాట. ఇంకా అంతా క్లీన్ చేసిన తర్వాత మాప్ కూడా పెట్టేశాను మూడు రూములు. ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేయలేదండి. కిచెన్ క్లీన్ చేయాలంటే కొంచెం టైం పడుతది. ఎందుకంటే అవి కొంచెం పేపర్స్ కూడా చేంజ్ చేసేసి ఆహ్, సెల్ఫుల్లో అంత నీట్‌గా సర్దుకోవాలి. అదొక రోజు సండే కుదిరితే సండే, ఇంకొక రోజు అది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా మొత్తానికైతే ఇదంతా మాప్ పెట్టేసి బయట కూడా ముగ్గు వేసేసుకోవాలి. నీట్‌గా ఉంటది ఇంకా. ఇంకా చూడండి క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. మీకు ఎక్కడియి అక్కడే ఉన్నట్టు అనిపిస్తది కానీ నేనైతే చాలా క్లీన్ చేసుకున్నాను నేను. ఆహ్, ఇవన్నీ కూడా చాలా బాగా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిన తర్వాత నాకైతే మనశ్శాంతిగా అనిపించిందనమాట. అమ్మ! ఒక టూ మంత్స్ వరకు ఇంకా ఏ బాధ లేదు అనిపిచ్చింది. ఎందుకంటే టైం అనేది దొరకట్లేదండి. ఇంక ఈ సెలవుల్లో చూడండి అసలు ఎక్కడియి అక్కడ పెట్టేస్తారు మా పిల్లలైతే. ఇంకా ఇది చెప్పాను కదా! ఒక ఎప్పుడంటే five four five six years back దిగింది ఫోటో. ఇంకా దీంట్లోనే ఇంతకుముందు మనీ ప్లాంట్ పెట్టాను కానీ అది ఎందుకో పోయిందనమాట. అందుకని మళ్ళీ నిన్న మా మనీ ప్లాంట్ పెట్టాను క్లీన్ చేసిన తర్వాత. ఇది పిల్లలకి సంబంధించిన సెల్ఫ్ లాగా పెట్టేశాను. వాళ్ళ పెన్నులు అవి అన్నీ పెట్టుకుంటారు. దీంట్లోనేమో ఓన్లీ లిక్విడ్స్ అవి పెట్టుకున్నాను. ఇది ఓన్లీ రిమోట్స్కు దానికి దీనికి సంబంధించిన పెట్టుకోవడానికి పెట్టాను. కిందనేమో ఒకటి బాటిల్స్కి పెట్టాను. కింద మళ్ళీ వీళ్ళ పిల్లల బ్యాగ్స్కి ఒకటి, తర్వాత ఏదన్నా మనం అర్జెంటుగా తీసుకోవాలంటే ఆ సెల్ఫ్. అండ్ ఇక్కడైతే చిలకలు తగిలించేసానండి. ఆ రోజు నేను బయట తీసుకొచ్చాను కదా, ఒక్కటి తీసుకొచ్చాను, రెండు తెద్దాం అనుకున్నాను కానీ ఒకటే తెచ్చాను. ఆ ఒక్కటి ఇక్కడ బాగుంటుందని చెప్పేసి ఇక్కడ సెట్ చేశాను. ఎలా ఉంది చూడండి, బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఇక్కడ కూడా నేను సెర్చ్ చేశాను చూడండి. ఈ అద్దము ఇన్ని రోజులు పెట్టలేదండి. ఇల్లు ఇంట్లోకి వచ్చిన కాడికెళ్ళి కూడా పెడదాం అనుకుంటున్నాను, కుదరలేదు. అండ్ ఇది కూడా నేమ్ ప్లేట్ కూడా నేను ఎప్పటి నుండో పెడదాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇంకా ఈరోజు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇవి మో ఇవి ఏమంటారు, ఈ మొలలు అనేది దీంట్లో దిగట్లేదు అనమాట. గోడ కొంచెం స్ట్రాంగ్గా ఉంది, అందుకని ఎలాగైనా నేను ఇక మా వారికి చెప్తే అస్సలు చేయట్లేదు. అందుకే నేనే ఆ మొలలు అనేది సుత్తితో కొట్టేశాను. కొట్టేసి ఇలా ఫోటోలు పైన ఒకటి కింద ఒకటి పెట్టి ఆ మిర్రర్ అనేది అక్కడ సెట్ చేశాను. అది ఓన్లీ చూడడానికి కాదు, నార్మల్గా మేము ఇంతకుముందు మా ఫ్రెండ్స్తో నేను మేము బీచ్కి వెళ్ళామన్నమాట, సూర్యలంక బీచ్కి. అక్కడ తీసుకున్నాం ఆ మిర్రర్ అయితే నేను గుర్తుగా ఉంటుంది, సూర్యలంక బీచ్కి పిల్లల అంటే ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాం కదా అని తీసుకున్నాను నేను, అందుకే అక్కడ పెట్టుకున్నాను. అండ్ చూడండి అంత క్లీనింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ ఒకటే కాదండి, నాకు ఇంట్లో పని చేసుకోవడం కూడా ముఖ్యమే కదా. ఇంట్లో క్లీన్గా లేకపోయినా కూడా మనం ఎంత చేసినా వేస్ట్ అనమాట. ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఏంటి ఇలా పెట్టుకుంది అనుకుంటారు కదా, అందుకని అలా అని కాకుండా నాకెందుకు కొంచెం డస్ట్ కనపడినా ఏదోలా ఉంటుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఇంక ఇక్కడ బెడ్రూమ్లో కూడా మొత్తం క్లీన్ చేశాను చూడండి. ఇక్కడ కూడా మీకు ఇది కూడా సదిరినట్టు అనిపించేది కానీ నేను మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాను, నీట్గా సర్దేసుకున్నాను. ఈ సెల్ఫ్లో నేను ఇంత అంటే గ్యాప్ పెట్టి ఏం లేకుండా పెట్టాను కదా, మళ్ళీ అన్నీ నింపేస్తారనమాట. నిజానికి ఆ ర్యాక్ అయితే నేను పైన గోడకి తగిలిద్దాం అనుకున్నాను కానీ మూలలు కొట్టలేదు, కొట్టాలి. ఇంక ఇవన్నీ కూడా కింద సెల్ఫ్లో కూడా మొత్తం ఖాళీ పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ నింపేస్తారు టూ త్రీ డేస్లో. వాళ్ళకి ఎంత చెప్పినా కూడా అంతే అనమాట. ఇవన్నీ అదేమో బట్టలది, ఇది కూడా బట్టల సెల్ఫే అనమాట. అవేమో బెడ్షీట్లు అవి పెట్టేస్తాం, పైన ఏమో ఇవన్నీ. ఇక ఇదే హోమ్ టూర్ అనుకోండి మా ఈ బెడ్రూమ్. ఇది ఫస్ట్ చూపించింది హాలు. కిచెన్ అయితే ఇక నార్మల్గా మీరు డైలీ చూస్తూనే ఉంటారు. ఇదే మనం అనమాట హోమ్ టూర్ అనుకోండి. ఇంకా ఇదే ఇంకా బయట చూపిస్తాను చూడండి. బయట కూడా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనశ్శాంతిగా ఉందండి క్లీన్ చేసుకున్న తర్వాత. ఇంకా ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు ఒక టూ మంత్స్ వరకే అనిపిస్తుంది నాకైతే. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దోశలకు పెడదామని చెప్పేసి ఇంకా బియ్యం, మినప్పప్పు, కొన్ని మెంతులు అండ్ కొంచెం పంచి పచ్చిశనగపప్పు కూడా పెట్టేశాను. నానబెట్టిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యాను చెప్పాను కదా, ఇంకా తలస్నానం చేశాను. ఇంకా బయ అంటే టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేదు ఇక. ఇంకా అందుకని ఈరోజు మార్నింగ్ అంటే ఈవినింగ్కి కర్రీ చేస్తున్నాను. టైం వచ్చేసి అప్పటికి త్రీ అలా అవుతుంది. ఇంకా మార్నింగ్ చేసింది అయిపోయింది కాబట్టి కర్రీ అంటే కర్రీ ఏం లేదు, పచ్చడి చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఏంటంటే దోసకాయ, పచ్చిమిర్చి, టమాటా, తర్వాత కొన్ని ఒక నా ఒక పది అలా పల్లీలు, పది అంటే పది ఏం లేవులేండి, కొన్ని పల్లీలు వేసి పచ్చడి చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అయితే పల్లీలు ఏం వేయకుండా దోసకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను, కానీ దోసకాయ ఖరాబ్ అయిపోయింది. టూ వీక్స్ బ్యాక్ తెచ్చినది, అంటే వన్ వీక్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని అది పెట్టేశాను. ఇంకా అప్పటికి టైము ఎంత అవుతుందంటే సిక్స్ అవుతుంది. ఇంకా గ్రైండర్లో అయితే పిండి వేసేసాను. ఈ మధ్యలో మళ్ళీ టిఫిన్ కూడా ఎక్కువగా అంటే దోశలు ఇడ్లీ పెట్టట్లేదు అనమాట. అందుకని ఈరోజు ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా ఇది కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు రోజులు నాలుగు రోజులకి, మాకు మూడు రోజుల్లో వస్తే ఖచ్చితంగా వస్తుంది అనమాట ఈ పిండి. దోశలైనా వేసుకోవచ్చు, బోండాలైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా గట్టిగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. మనం ఎంత కావాలో అంత తీసుకొని బోండాలైనా దోశలైనా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అప్పటికే టైము సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా వారైతే రాలేదు. మాకు ఇంటి దగ్గర అయితే అంటే శ్రీరామనవమి రోజు మాకు టెంపుల్ పక్కనే కాబట్టి జాతరలాగా జరిగిద్ది అనమాట మా షాప్ దగ్గరే. ఇంకా షాప్కి ఇంటికి ఎంత దగ్గర మీకు తెలుసు కదా. అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. మా వారు వచ్చిన తర్వాత వెళ్ళాలి. ఇంకా ఆ లోపు నేను ఏం చేయాలని చెప్పేసి బ్లౌజులు అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాను. మనకి ఎన్ని పనులు ఉన్నా మనం ఎక్కడున్నా మన ధ్యాస అంతా స్టిచ్చింగ్ మీదనే ఉంటుందండి. అది టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి అదే మెంటాలిటీ ఉంటుంది. ఎందుకంటే కాసేపు టైం దొరికినా కూడా ఆ టైంని ఎందుకు వేస్ట్ చేయడం, బ్లౌజులు కట్ చేసుకున్నా రేపటికి యూజ్ అవుతాయి కదా అనిపిస్తుంది. లేదంటే రేపు ఏమేమి బ్లౌజులు ఉన్నాయి ఏంటి అనేది వాటి గురించి వెతుక్కోవడము, ఎన్ని ఉన్నా కూడా ఎక్కడికి వెళ్ళినా ఈ ధ్యాస అయితే పోదు, ఈ ఈ టెన్షన్ అయితే పోదనమాట. అండ్ నా అలాగే మీ అందరికి కూడా అనిపిస్తుందా అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అనిపిస్తుందండి. ఎందుకంటే అందరం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవే కదా. కస్టమర్కి ఖచ్చితంగా టైంకి ఇవ్వాలి. వాళ్ళు ఒకవేళ మనము ఒకరోజు ఫ్రీగా ఉన్నా కూడా మనం పనులన్నీ చేసుకున్నాకనైనా మళ్ళీ స్టిచ్చింగ్కి సంబంధించింది ఏదో ఒకటి చేస్తామన్నమాట రేపటి కోసము. అది అందరూ చేసే పని అనమాట. ఇంకా బ్లౌజులు అయితే కట్ చేయడం మొదలు పెట్టేశాను. ఇవి రేపటి కోసం అనమాట. బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా రేపు హ్యాపీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా షాప్కి వెళ్ళి. ఇంకా లేదు అంటే నాకు మార్నింగ్ ఎలా ఉంటుందంటే ఇంకా ఇంట్లో పనితోనే సరిపోతుందండి. కాసేపు ఇప్పుడు ఎయిట్ థర్టీ నైన్ వరకు ఇంట్లో పనులే, నేను ఎయిట్ థర్టీ వరకు వంట పనులు అవన్నీ అయిపోతాయి. నైన్ వరకు ఇంకా మిగతా పనులు ఏమైనా ఉంటే చేసేసుకుంటాను నైన్ నైన్ థర్టీ వరకు. ఇంకొక హాఫ్ అన్ అవర్ ముప్పై గంటే ఉంటుందండి. అప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అప్లోడ్ చేసుకోవాలి. అప్పటికి నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు.
ఇంకా నైట్ టైంలో కట్ చేద్దామంటే ఒక్కొక్క రోజు కుదురుతుంది, ఒక్కొక్క రోజు షాప్ నుండి ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, వంట చేసుకొని పడుకునేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకెప్పుడు చేయాలి చెప్పండి, అలా అయిపోతుంది అనమాట. అయితే కొంతమంది ఇంత కష్టపడ్డం ఎందుకు, కొంచెం తక్కువ తీసుకోవచ్చు కదా అని అంటే, మనము ఏదైనా ఉన్నప్పుడే మనము యూజ్ చేసుకోవాలండి. రేపు మనకి బాగలేనప్పుడు లేదా మనం ఏజ్డ్ అయిపోయిన తర్వాత మనం సంపాదించాలంటే సంపాదించలేం కదా. ఏదైనా మనం మంచిగా ఉన్నప్పుడే చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ టైం పోయింది అంటే మళ్ళీ తిరిగి రాదనమాట. ఉన్న టైంని మనం వేస్ట్ చేసుకోకూడదు. నేనైతే అలానే అనుకుంటాను అనమాట. ఉన్న ఈ టైంని ఎలాగైనా మనం యూజ్ చేసుకోవాలి. అది ఏ విధంగానైనా, అంటే నాలెడ్జ్ పెంచుకోవడానికైనా, లేదా మనీ సంపాదించుకోవడానికైనా, లేదైనా హ్యాపీగా ఉండడానికైనా ఏదైనా యూజ్ చేసుకోవాలి. కానీ టైం వేస్ట్ అస్సలు చేయకూడదు. నేనైతే అలానే అనుకుంటాను. అండ్ కష్టపడకుండా ఏది రాదండి. మనం కష్టం ఎందుకు, డబ్బులు అంటే డబ్బులు రావాలి అంటే కష్టపడాలి కదా. ఇప్పుడు ఇంట్లో ఒకరిద్దరు కష్టపడుతున్నారు అంటే సరే మనం రిలాక్స్ అవ్వచ్చు. ఉన్నది మన హస్బెండ్ మనమే కాబట్టి ఖచ్చితంగా సిటీలో బతకాలంటే ఇద్దరు చేయాల్సిందే. ఇద్దరు చేయలేకపోతే ఇంకా ఫ్యామిలీ అంత హ్యాపీగా ఉండలేదు. లేదు అంటే ఏ సాఫ్ట్వేర్సో లేదంటే ఏదో గవర్నమెంట్ జాబ్స్ ఉంటేనో ఒక్కరు చేస్తే గడుస్తుందండి. మనకి గవర్నమెంట్ జాబ్ లేదు, మనమేమి రిచ్ కాదు కాబట్టి కంపల్సరీగా ఇద్దరం చేసుకుంటేనే హ్యాపీగా ఉండగలుగుతాము. ఒక్కరు చేస్తే సరిపోదన్నమాట అలా. అందుకని నేనైతే కష్టపడ్డానికే చూస్తాను. ఇంకా నా ఒపీనియన్ అయితే అదే అనమాట. అంటే మనం రిచ్ అనే కాదు కదా, రిచ్ రిచ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు కష్టపడకపోయినా పర్లేదు, వాళ్ళు ఏదో విధంగా నాలెడ్జ్తోనే డబ్బులు సంపాదిస్తారేమో. మనం రిచ్ కాదు, రిచ్ అయితే బాగుండేది, కానీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఖచ్చితంగా కష్టపడాలి. మన పిల్లలు హ్యాపీగా ఉండాలి అంటే మనం ఇప్పుడే కష్టపడాలి. తర్వాత ఈ టైం పోయిందంటే మన పిల్లలకి కూడా మనం ఏం చేసి పెట్టలేము అని నా ఫీలింగు. మీరేమంటారో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాలాగా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏజ్లో ఉన్నప్పుడు, మనం హ్యాపీగా ఉన్నప్పుడు పడుకుంటూనో, తినుకుంటూనో, లేకపోతే ముచ్చట్లు పెట్టుకుంటునో, లేదంటే సినిమాలకు షికార్లకు వెళ్ళుకుంటూనో టైం వేస్ట్ చేసామనుకోండి, ఆ టైంని మళ్ళీ మనం తర్వాత తీసుకురాలేము. అలా అని చెప్పేసి ఎంజాయ్ చేయొద్దు అని కాదు, ఎంజాయ్తో పాటు వర్క్ ఉండాలన్నమాట. నా ఒపీనియన్ అనేది ఎంజాయ్ చేయాలి, వర్క్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇన్ని రకాలుగా ఉంటేనే మన లైఫ్ అనేది ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ఉంటుంది. ఏదో నాకు తెలిసిన వరకు మీతో షేర్ చేశాను. అండ్ ఇంకేంటండి, ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ కూడా ఒక బ్లాగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మేము శ్రీరామనవమి రోజు అయితే బయటికి వెళ్ళామని చెప్పాను కదా, అంటే మా ఇంటి దగ్గరే జాతరలాగా జరిగిద్ది. అయితే వెళ్ళిన తర్వాత.